ఇలా చూడక ఫ్యాన్ గుర్తు ఒకటో నెంబరు, మన కన్నబాబు గారిది ఫ్యాను. మన ఒకటో నెంబర్లోనే ఫస్ట్ బటనే మనది. ఇలా నొక్కుతూ అలా కీమన్ సౌండ్ వచ్చేదాకా ఉంచాలి. మళ్ళీ అలా టచ్ చేసి వదిలేస్తే మన ఇబ్బంది అవుతుంది, పోటు పడదు. ఒకసారి నొక్కు,
అది ఆగిపోద్ది, దానికి అదే ఆగిపోద్ది సౌండ్ వచ్చి.
సరే నొక్కు. అలాగే ఇంకా ఒకటో ఫస్ట్ నెంబరే మనది. ఇంకా
ఇది ఆగదా కదా, ఆగుతుంది.
అలా ఒకటో నెంబర్లోనే కన్నబాబు గారిది.
అదిగో అలా వస్తుంది అనమాట. కన్నబాబు గారు
ఫస్ట్ ఉంటుంది పైన
అర్థమైందా? ఫ్యాన్ గుర్తు.
ఫ్యాను, జగన్ బొమ్మ గట్ట ఉండదు, ఓన్లీ ఫ్యాన్ ఒకటి ఉంటుంది, కన్నబాబు గారి బొమ్మ ఉంటుంది అంతే.
పైన అలా ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ నొక్కడమే.
అంటే జగన్ లేడని అనుకో తేడా వచ్చేది. కన్నబాబు గారు జగన్. రైట్.
జై జగన్.
జై జై జగన్, జై జై జగన్, జై జగన్.
ఇదిగో ఫ్యాన్ గుర్తు ఒకటో నెంబర్లో ఉంటుంది. ఫస్ట్ నెంబర్ ఫస్ట్ బటనే
కన్నబాబు.
కన్నబాబు గారికి అది.
నొక్కు,
అలా సౌండ్ చూడు నొక్కలా.
అది నొక్కడుకుంది, అది నొక్కుతుందిలే.
జస్ట్
అంతే. కన్నబాబు గారు మనం మర్చిపోవద్దు. ఇదిగో ఫ్యాన్ గుర్తు ఒకటో నెంబర్లో ఉంటుంది. ఫస్ట్ నెంబర్ ఫస్ట్ బటనే
కన్నబాబు.
కన్నబాబు గారికి అది.
నొక్కు,
అలా సౌండ్ చూడు నొక్కలా.
అది నొక్కడుకుంది, అది నొక్కుతుందిలే.
జస్ట్.
అంతే. కన్నబాబు గారు మనం మర్చిపోవద్దు. అంతేగా. ఇలా నొక్కోసారి.
మరవద్దు, మర్చిపోవద్దు, మనవాడు మంచివాడు.
అలాగా నొక్కు. అది అలా ఒకటో ఫస్ట్ నెంబరే కన్నబాబు గారు మర్చిపోకండి.
ఫ్యాను అక్క ఫ్యాను.